ఘనమైన ఉన్నతమైన నీ నామానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపగలిగిన నామమున తండ్రి మీకు స్తోత్రాలయ్యా. అయ్యా, మరి ఈ యొక్క ఆదివారపు ఆరాధన కార్యక్రమంలో ఇట్టి రీతిగా చేరి తండ్రి నీ పాదాలు పట్టుకొని తండ్రి అనే పిలుచగలిగిన భాగ్యాన్ని, యోగ్యతను తండ్రి ఏ అర్హత లేని మాకు దయచేసినట్టు విధానాన్ని బట్టి తండ్రి నీకు స్తోత్రములు నాయన. తండ్రి మరి సమయం మందు నాయన మొదట వర్తమానంగా తండ్రి నాయన మిమ్మల్ని ఎందుకు ఆరాధించాలి, మిమ్మల్ని ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనేది తండ్రి నాయన మొదట వర్తమానంగా మాట్లాడబోతుండగా తండ్రి మీ సహాయతనిచ్చి నాయన ఎన్నికలేని నన్ను బలపరిచి నడిపించి సహాయం చేయమని నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి మిమ్మల్ని ఆరాధించే విషయంలో తండ్రి నాయన ఎక్కడ నాయన మేము తప్పిపోకుండా తండ్రి మీరు ఏదైతే నాయన మీ లేఖనాల ద్వారాగా మీరు మాకు దయచేశారో ఆ మాటల్ని కేవలం వినువారి వల్లే ఉండి మమ్మల్ని జీవితాల్లో తండ్రి మమ్మల్ని మేము మోసపరుచుకోకుండా తండ్రి మీకు ఇష్టలుగా ఈ భూమి మీద బతకగలిగిన స్థితిని తండ్రి నాయన ఇంటున్న మా అందరికీ దయచేయండి తండ్రి. మరి ఈ సమయం ముందు తండ్రి మీరే మాకు తోడుగా ఉండి పరిశుద్ధాత్మ సహాయం ద్వారా బలపరిచి నడిపించి సహాయం చేయమని క్రీస్తు నామమున ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మనము దేవుని సన్నిధికి వచ్చిన మనము మొట్టమొదటగా మన జీవితాల్లో మనం ఎన్నో ఎన్నో గొప్పైన మేళ్ళు మనం పొందుకొని ఉండం. అవి తెలిసిన మేలుగా కొన్ని అయితే తెలియకుండా దేవుడు చేస్తున్న గొప్పైన మేళ్ళు ఇంకా ఎన్నో ఉన్నాయి. అట్లానే మన జీవితాల్లో మనం ఆ మేలుని, మన పట్ల చేసిన మేలుని, ఉపకారంలో మనం మర్చి బతికే వారిగా ఉంటున్నామా లేక వాటిల్ని కలిగి బతుకుతున్నామా అనేదే మన జీవితాల్లో మనకి నాకు నేను, మీకు మీరు, మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలండి. ఎందుకంటే ఈ భూమి మీద దేవుడు ఆయుష్నిస్తున్నాడు, అవకాశాన్ని కూడా ఇస్తున్నాడు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకునే వారిగా ఉంటున్నామా లేకపోతే ఈ లోకం అనే ఊబిలో కొట్టుకుపోయేవారిగా మన జీవితాలు ఉంటున్నాయా అనేదే మనకు మనము ఎప్పుడు పరీక్షించుకుంటూ ఈ యొక్క విశ్వాస యాత్రలో ఆయనకి ఇష్టలుగా ఈ భూమి మీద ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారిగా మనం బతకాలి. అంత మాత్రమే కాదు గనక బతకపోతే, ఎందుకంటే దుష్టుడు ఏం చేస్తాడంటే బతకకూడదని హృదయాల్ని ఏం చేస్తున్నాడు, కఠినపరుస్తున్నాడు. అంటే దేవుడు మాటల్ని మన హృదయంలో ఉండనీయకుండా మన హృదయాల్ని ఏం చేస్తున్నాడంటే కఠినపరుస్తున్నాడు. కఠినపరిచినప్పుడు ఏం జరుగుతుందంటే మనము దేవుడి మాటలు వినలేము, దేవుడి సన్నిధికి రాలేము. అంత మాత్రమే కాదు కానీ ఆయన మాటలను తోసివేసేవారిగా మనం ఉంటాం. ఎందుకంటే మనము ఆయన మాటల్ని విడిచిపెడితే మనం ఏమైపోతామంటే నిత్య నాశనానికి వెళ్ళిపోతామండి. ఆయన మాటలు ఎంతో ఉన్నతమైనవి. ఆయన మాటలు మన జీవితాలను వెలిగించబడతాయి. ఆయన మాటలు ఆయన అనుకున్న రీతిగా మనల్ని బతికిస్తానికి కృప చూపిస్తున్నాడు. ఎందుకంటే రాత్రి దినాన సహోదరు మాట్లాడినట్టు నిజంగా ఏ అర్హత లేని మనల్ని ప్రేమించి దేవుడు ఆయన మాటల్ని మనకిస్తున్నాడండి. మనం ఆయనకి వ్యతిరేకులుగా బతుకుతున్నాము. అంత మాత్రమే కాదు, ఆయన మాటల్ని వినలేని వారిగానే ఉంటున్నాం. అంతేగాని పదే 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 అంటే మనం లేకపోతే ఆయనకి ఏం జరగదన్నట్టు కాదు, కానీ ఆ నిత్య నాశనంలోకి మనం వెళ్ళిపోయామంటే దానిలో మనం తాళలేము. ఎందుకంటే దాన్ని బరాయించలేము. దాన్ని మనం బరాయించలేమనే కృప కలిగిన దేవుడు మన పట్ల కృప చూపిస్తున్నాడు. మనల్ని పదే పదే ప్రేమిస్తూ మనకు మాట్లాడుతున్నాడు. ఆ మాటలు మనం తీసుకునేవారిగా ఉంటున్నామా లేదా అనేది మనం ఎప్పటికీ ఆలోచించాలి. ఎందుకంటే ఎప్పుడు నిజంగా మనం ఎట్లా చేస్తామంటే మన ఆలోచనలు మన విధానం ఎట్లా ఉంటాయంటే నిజంగా మనం ప్రార్థన చేస్తూనే ఉంటాం, నిజంగా ప్రభువా ప్రభువా అని పిలుస్తూనే ఉంటాం. కానీ దేవుడి చిత్తాన్ని జరిగించేవారిగా ఉంటున్నామా? వింటూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాం. ఏమని? దేవుడు గొప్పవాడని మాట్లాడుతూనే ఉంటాం, దేవుడు కృపగలిగిన దేవుడని మాట్లాడుతూనే ఉంటాం. కానీ మన జీవితాల్లో ఆ మాటల్ని మనం తీసుకునే వారిగా ఉంటున్నామా, లేకపోతే ఈ భూమి మీద ఆయన చిత్తాన్ని జరిగించే వాళ్ళలాగా మనం బతుకుతున్నామా అనేది మనకు మనం పరీక్షించుకుందామండి. ఈ ఉదయకాల సమయం అందు దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రతి మాటని మనము కలిగి బతకాల. ఎందుకంటే మన జీవితాల్లో లేదు, మన జీవితాల్లో దానికి అనుకూలమైన ఊడిపోయిన.
మంచిది. మన జీవితాల్లో ఎప్పటికీ మనం ఏం చేస్తూ ఉంటామంటే, మనం ప్రభువా ప్రభువా అంటానే ఉంటాము, ప్రార్థన చేస్తూనే ఉంటాము. కానీ మన జీవితాల్లో దేవుడి చిత్తాన్ని జరిగించేవారిగా ఉండం. దేవుడి చిత్తం ఏమై ఉందంటే నశించుతున్న వారిని రక్షించుటయే దేవుడి చిత్తమై ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన ప్రకారంగా, ఆయన మాటలు ఇచ్చిన మాటల ప్రకారంగా బతకటమే మన జీవితంలో దేవుడి చిత్తమై ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన అనుకున్న రీతిగా భూమి మీద బతకటం దేవుడి చిత్తం. కానీ మన జీవితాల్లో మనం అట్లా బతుకుతున్నామా, లేకపోతే నిత్యము మన జీవితాల్లో ఆయనకి వ్యతిరేకులుగా బతుకుతున్నామా అనేది ఒకసారి మనకు మనం పరీక్షించుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలో చూద్దామండి దేవుడి యొక్క మాటల్ని. మత్తయి గారు రాసిన సువార్త 7వ అధ్యాయము 21వ వచనమండి.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును,
చూడండి ఏందంట,
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ప్రతి వాడు నా
పరలోకంలో రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోకంలో ప్రవేశించడు కానీ,
పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము
అదిగో పరలోకమందున్న నా తండ్రి చిత్తాన్ని
చేయువాడే ప్రవేశించును.
చేయువాడే ప్రవేశించును. నిజంగా మనం దేవుని సన్నిధికి వస్తూ ఉంటాం. పొద్దు మనం మన జీవితాల్లో హాజరేపించుకుంటాం, వస్తున్నాము, హాజరేపించుకుంటున్నాము, దేవుడి సన్నిధికి వస్తున్నాము నిజంగా. అంత మాత్రమే కాదు, మన జీవితాల్లో ఆయన సన్నిధికి వచ్చేవారు మనము ఆయన్ని ప్రార్థన చేస్తూనే ఉంటాం, ప్రభువా ప్రభువా అంటానే ఉంటాం, ప్రభు సన్నిధికి వస్తానే ఉంటాం, ఆయన్ని స్తుతిస్తాము, ఉంటానే ఉంటున్నాము. మందిరానికి వచ్చినప్పుడల్లా ప్రభువా ప్రభు అని ప్రార్థన చేస్తూనే ఉంటాం, ప్రభు గొప్పవాడు అంటానే ఉంటాం, ప్రభు ఆయన తప్ప దిక్కు లేదు అంటానే ఉంటాం, ఆయనే సజీవుడైన దేవుడు అని అంటాం, ఆయనే నా పైన అధికారి అని అంటాం, ఆయన తప్ప మనకి దిక్కు లేదు అని అంటాం. అనిన మనము మన జీవితాల్లో, మన యొక్క జీవితాల్లో ఆయన చిత్తం జరిగిస్తున్నామా? అదే రాయబడ్డది. మరొకసారి చదువమ్మా.
ప్రభువా ప్రభువా అని
ప్రభువా ప్రభువా అని
నన్ను పిలుచు ప్రతివాడును
నన్ను పిలుచు ప్రతివాడును
పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోక రాజ్యంలో ప్రవేశించడు కానీ,
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం
ఇదిగో పరలోకమందున్న నా తండ్రి చిత్తాన్ని చేయువాడే ప్రవేశించును అంటున్నాడు.
చేయువాడే ప్రవేశించు.
అంటే మనం వస్తున్నాం, దేవుడి సన్నిధికి వస్తున్నామండి. ప్రభు గొప్పవాడని చెబుతున్నాము, ప్రభు తప్ప మనకు దిక్కు లేదని చెబుతున్నాము. కానీ మన జీవితాల్లో ప్రభు దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చి వారిగా ఉంటున్నామంటే లేవనే చెప్తున్నది. మన జీవితాల్లో ఆ యొక్క ఆలోచన లేదనే దేవుడు చెబుతున్నాడండి. మనం ఎప్పుడు ఏమని మాట్లాడతామంటే ప్రభు గొప్పవాడు, ప్రభు ఉన్నతుడు, ఆయన తప్ప ప్రపంచానికి దిక్కు లేదు, ఆయన తప్ప మనకు ఆధారం లేదు, ఆయనే అని మనం మాట్లాడుతూనే ఉంటాం. అంత మాత్రమే కాదు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, మందిరానికి వచ్చినప్పుడు ఎట్లా మనం చేస్తూ ఉంటాం, మన జీవితం, మన పరీక్ష, మన జీవితాలు ఎట్లా ఉంటాయంటే దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు కన్నీటితో ప్రార్థన చేస్తూనే ఉంటాం, కన్నీటితో దేవుణ్ణి అడుగుతూనే ఉంటాం. మనం మనకిచ్చిన గాత్రాలను బట్టి మనం ఏం చేస్తూ ఉంటాం? పాడుతూనే ఉంటాం, ఆయన స్తుతిస్తూనే ఉంటాం, ప్రార్థన చేస్తూనే ఉంటాం. కానీ మన జీవితాలు ఏముండదంట? దేవుడి చిత్తం ఉండదంట, ఆయన చిత్తానుసారంగా బతకమంట. మనం ఎట్లా ఉంటాం? ఇవన్నీ మాట్లాడుతూనే ఉంటాం, కానీ ఆయన సన్నిధికి వస్తానే ఉంటాం. కానీ చూడండి, ఒక్కోసారి మనం ఏం చేస్తాం? ఇడిచిపెట్టి వస్తాం. కొన్ని కొన్ని ఇడిచిపెట్టి దేవుడి సన్నిధికి వస్తాం. వచ్చినంత మాత్రాన ప్రయోజనం ఏంది అంటే, వస్తే ప్రయోజనం ఉందా? ఉంది. ఎప్పుడు ప్రయోజనం ఉంది? ఆయన మాటల ప్రకారంగా బతకగలిగినప్పుడే, ఆయన చిత్తాన్ని నెరవేర్చినప్పుడే. లేకపోతే లేదు. ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా మనం దేవుడి సన్నిధికి వస్తే, మందిరానికి వస్తే ఉపయోగం లేదంటుంది దేవుడి యొక్క మాటలు. ఎప్పుడు ఉపయోగకరం అంట? ఎప్పుడైతే దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తామో అప్పుడు దేవుడి చిత్తం, అప్పుడు మనం ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఆరాధిస్తే, ఆయన చిత్తాన్ని నెరవేరిస్తే ఆయనకి ఇష్టలుగా బతకగలిగిన వారు అయి ఉంటాం. కానీ మనం దేవుడి సన్నిధికి వచ్చినా ఎన్ని చేసినా ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా మనం ఎన్ని చేసినా వ్యర్థమే అంటుంది. ఎవరంట? తండ్రి సన్నిధికి చేరేవారు, దేవుడు సన్నిధిలో చేరగలిగిన వాడు ఎవరు? ఎవరంట? దేవుడి చిత్తాన్ని జరిగించిన వాడే.
దేవుడి చిత్తాన్ని జరిగించిన వాడు ఎన్నిసార్లు వచ్చినా ఎన్ని మాటలు విన్నా ఉపయోగం లేదంటుంది. ఆయన సన్నిధికి చేరలేమంట. ఎందుకు? ఆయన చిత్తాన్ని నెరవేర్చకపోతే మనం వచ్చి ఎవడి కన్నీళ్ళు తీరుస్తానికి ఇక్కడికి మనకు ఉపయోగం లేదు కదా. వచ్చినా కానీ అందరూ బతుకుతున్నారు లోకంలో. సంఘంలో మనకి ఎన్నో క్రమాలు సేవకుల ద్వారాగా నిర్మించబడినాయి. సేవకుల ద్వారాగా ఒక క్రమం అనేది జరిగించబడుతుంది. ఆ క్రమం ఏ రీతిగా జరుగుతుందంటే దేవుడి మాటలకు లోబడి ఆ క్రమాన్ని దేవుడి యొక్క చిత్తము, ఇదిగో ఈ క్రమం దేవుడి యొక్క చిత్తం ప్రకారంగా ఈ క్రమం నెరవేర్చబడింది కదా. ఆ క్రమాన్ని మనం నెరవేర్చేవారిగా ఉంటున్నామా? దేవుడి సన్నిధిలో సేవకుల ద్వారా ప్రవేశించిన ఒక క్రమము అది దేవుడి చిత్తమై ఉన్న క్రమాన్ని సేవకుల ద్వారాగా మనకు తెలియపరిస్తే మనం ఆ క్రమాన్ని పాటించేవారిగా ఉంటున్నామంటే లేదు. దేవుడి సన్నిధికి ఎందుకు వస్తున్నామంటే మనము ఏ మాటగా చెప్పుకోవాలండి. ఒక మాట ఏంటంటే అది మన భారాలన్నింటినీ మనం మన మనసులో పెట్టుకొని ఈ లోకంలో ఉన్న అన్నింటినీ మన హృదయాల్లో నింపుకొని దేవుడి సన్నిధికి వచ్చి ఏం ఆలోచన చేస్తామంటే దేవుడి యొక్క మాటలు వినం. అది దేవుడి చిత్తమా? కాదు. దేవుడి చిత్తం ఏంటంటే ఆయన మాట విని ఆయన ప్రకారం ఆయన చెప్పినట్టుగా రీతిగా ఈ భూమి మీద బతకటమే దేవుడి యొక్క చిత్తం. కానీ ఒక క్రమం అనేది సేవకుల ద్వారా వస్తే ఆ క్రమాన్ని మనం పాటిస్తున్నామా? లేదు. ఏం చేస్తున్నాం? వస్తున్నాము, వింటున్నాము, వెళ్ళిపోతున్నాము. ఎప్పుడు? ఆ యొక్క ఆదివారానికి మాత్రమే. అగో లేఖనంలో రాయబడిందేనండి, ఇది నా సొంత మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటలే. వస్తున్నాము, ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాము, కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నాము, వస్తున్నాము, వింటున్నాము, వెళ్ళిపోతున్నాము. కానీ దేవుడి చిత్తాన్ని జరిగిస్తున్నామా అంటే జరిగించట్లేదండి. ఇదే దీని గురిండే అంటే ఇంకా యాకోబు గారు రాసిన పత్రిక, యాకోబు గారు మాట్లాడుతున్నాడండి. ఈ సంఘానికి రాయబడుతున్న మాటలండి, అంటే విశ్వాసులకు రాయబడుతున్న మాటలు మనం ఆలోచిద్దామండి. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 19వ వచనమండి.
దేవుడు ఒక్కడే ఒక్కడే అని
దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముతున్నావు.
నీవు నమ్ముచున్నావు.
ఎవరు? మనమే. చెప్పమ్మా.
అలాగు నమ్ముట మంచిదే.
అలాగా నమ్మటం మంచిదే.
దెయ్యములను
చూడండి, దెయ్యములను
నమ్మి వణుకుచున్నవి.
ఎవరంట? దెయ్యములు నమ్మి వణుకుచున్నాయంట.
కానీ ఈ రోజున మనము నమ్మాం, దేవుడు నమ్మిని. ఈ రెండు వచనాలు యాకోబు పత్రిక, మత్తయి సువార్త, ఈ రెండు పక్కన పక్కన పెట్టుకుంటే మనం ఆలోచన చేస్తే అయ్యి అంట. చదువమ్మా మరొకసారి.
దేవుడు ఒక్కడేనని నీవు నమ్ముచున్నావు.
దేవుడు ఒక్కడేనని నీవు నమ్ముతున్నావు, అలాగా నమ్మటం మంచిదే.
అలాగు నమ్ముట మంచిదే. దెయ్యములను నమ్మి
చూడు, దెయ్యములు కూడా నమ్మి వణుకుచున్నాయంట.
వణుకుచున్నవి.
అయ్యి దేవుడి చిత్తం జరిగించట్లా, కానీ దేవుడు నమ్ముతున్నాయి, దేవుడని నమ్ముతున్నాయి. నీవు నేను నమ్ముతున్నావు. నమ్మిన మనము దేవుడి చిత్తాన్ని జరిగిస్తున్నావా? అయ్యి జరిగించట్లా, మనం జరిగించట్లా. మనం ఎవరు అప్పుడు? మనం కూడా ఎవరైతే దేవుడి చిత్తాన్ని జరిగించరో వారు కూడా నాతో సగా. మనం అందరం ఎవరు అంటే దెయ్యములమే. ఎవరు దేవుడి చిత్తాన్ని జరిగిస్తారో వారు దేవుడికి ఇష్టమైన పిల్లలు. కానీ దెయ్యములు కూడా ఏం చేస్తున్నాయంట? దేవుడిని నమ్ముతున్నాయంట, దేవుడని నమ్ముతున్నాయంట. అంత మాత్రమే కాదు, వణుకుతున్నాయంట. మనం కూడా దేవుడిని నమ్ముతున్నామండి, కానీ మన జీవితాలు ఎట్లా ఉండయి? ఆయనకి ఇష్టంగా ఉండయా? లేకపోతే దేవుడి చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉంటున్నావా? కానీ అక్కడ దెయ్యములు కూడా దేవుడి చిత్తాన్ని నెరవేర్చట్లా. దేవుడి యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చే వారిగా ఉండాలి అని దేవుడు ఈ ఉదయకాలం మందు దేవుడు ఇస్తున్న ఈ గొప్ప మాటలను బట్టి తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. ఎప్పుడు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే దేవుడి చిత్తాన్ని నెరవేర్చిన వారిగా బతికినప్పుడు నిజంగా మనపూర్వకంగా మనం దేవుడి చిత్తాన్ని గ్రహించి మనము ఆయనకి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలా. చూడండి, అక్కడ దేవుడు కూడా నమ్మినాయి అంట, వణుకుతూ నమ్ముతున్నాయి అంట. అంటే దేవుడి చిత్తాన్ని జరిగించట్లేదు అయ్యి మనము కూడా దేవుడని నమ్ముతున్నాము, ఆయన గొప్ప దేవుడు అని నమ్ముతున్నామని మాట్లాడుతున్నాము. అంత మాత్రమే కాదు, ఆయన తప్ప మనకు దిక్కు లేదని నమ్ముతున్నాము, మాట్లాడుతున్నాము. ఏంది, ఆయన్ని స్తుతించేవారిగా ఉంటున్నాము, కీర్తించేవారిగా ఉంటున్నాము. కానీ మరొకసారి చదువమ్మా, మత్తయి గారు రాసిన సువార్త 7వ అధ్యాయము 21వ వచనము.
ప్రభువా ప్రభువా.
ప్రభువా ప్రభువా అని
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును ప్రవేశించబడరు గాని,
నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం
ఇదిగో పరలోకమందున్న నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వాడే ప్రవేశించునంట.
ప్రవేశించును.
ఇది చూడండి, ఈ రెండు పక్కన పక్కన పెట్టుకుంటే మనకే దెయ్యాలకు సంబంధం ఉందంటే ఉంది. మన జీవితాలు నాతో సగా అండి, ఆయన చిత్తాన్ని నెరవేర్చకపోతే మనందరితో, మనతో దెయ్యములతో మనల్ని కూడా పోల్చుకోవాల్సిందే, తేడా ఏముండదు. ఆయన చిత్తాన్ని జరిగించకపోతే భూమి మీద మనకి వాటికి తేడా ఉండదండి. కానీ దేవుడు మండిండి కోరుకుంటుంది ఏంటంటే ఆయనకి ఇష్టలుగా ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా మనం బతకాలని దేవుడు చెబుతున్నాడండి. అంత మాత్రమే కాదు, మనం ఏదో ఏదో ఇడిచిపెట్టి వస్తున్నాము దేవుడి సన్నిధికి. వచ్చిన మనం నష్టాన్ని పంచుకొని వస్తున్నాము, కానీ వస్తున్నాం, ఆయన చిత్తాన్ని గ్రహిస్తున్నామా, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా ఉంటున్నామా అనేది ఒకసారి నాకు నేను మీకు మీరు పరీక్షించుకోవాలండి. అట్లానే మత్తయి గారు రాసిన సువార్త, ఇదే మత్తయి గారు రాసిన సువార్త 7:22.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రకటింపలేదా?
ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా ప్రభువా, నీ నామమును మేము ప్రకటించలేదా?
నీ నామమును దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకులైన అద్భుతాలను చేయలేదా అని చెప్పుకుందురు.
చూడండి, మనం చెప్పుకుంటున్నాం కదా ఆయన గొప్పవాడని, ఆయన గొప్ప కార్యములు చేసేవాడని చెప్పుకుంటున్నాం కదా. అంటే ఇది రాయబడింది మరి ప్రవర్తల ద్వారా ప్రవర్తనకు రాయ, కానీ ఇది ఈ మాటలు మనకు కూడా వర్తిస్తాయి. కానీ మన జీవితాల్లో దేవుడికి అనుకూలంగా ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉంటున్నామా అనేదే మనకు మనం ఆలోచన చేసుకోవాలా. ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారిగా మన జీవితాల్లో ఉండాలని దేవుడు కోరుకున్నాడు. అటువంటి జీవితాన్ని నీవు నేను కలిగి ఉండాలని దేవుడు మన మేలుకు రాయిచ్చాడు కదండి ఈ మాటలు. నిజంగా ఆయన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చేవారిగా ఉన్నామంటే లేదు. ఈ రోజున ఈ దేవుడి సన్నిధిలో మనం ఉండగలిగామంటే మనం ఏ పాటి వారం అండి? ఇది మనకి ఆయన చిత్తం కదా. మనం ఈ రోజున నిజంగా మన పాప జీవితాల ద్వారాగా మనకు దేవుడికి వ్యతిరేకంగా బతుకుతున్నప్పుడు ఆయన మనల్ని రక్షించి ఆయన చిత్తంలో మనల్ని పెట్టుకోనే కదండి ఈ రోజున సన్నిధికి వచ్చి ఉన్నాం. ఆయన గొప్ప దేవుడని తెలుసుకోగలిగాం కదా.
లేకపోతే దేవుడి చిత్తము, మనం ఆయన చిత్తం మన పట్ల నెరవేర్చాడు, మనం ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి కదా. అట్టనే ఇదే మత్తయి సువార్త 7:23.
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూను ఎరుగను,
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎడగను.
అక్రమము చేయువారులారా,
చూడండి, మనం చెప్పుకుంటున్నాం, ఉపయోగం లేదు. మనల్ని ఏమంటున్నాడు?
అక్రమము చేయువారులారా, నా యొద్ద నుండి పోండని
అక్రమం చేయువారులారా నా యొద్ద నుండి పోమ్మని చెప్పెను.
వారితో చెప్పెను.
ఎవరిల్లు? ఆయన చిత్తాన్ని నెరవేర్చని వారేనండి. మళ్ళీ మనం ఏం చెబుతాం? వాళ్ళకి చెబుతున్నాం, వేరే చెబుతున్నామండి. మేము చెప్తాము, చెప్తే ఉపయోగం ఏముంది? ఉపయోగం లేదు. ఉపయోగం లేదనే రాయిచ్చాడు. అందుకనే అక్రమం చేయవారా నా యొద్ద నుండి మీరు పోమ్మని చెబుతున్నాడు ఆయన. కానీ ఈ రోజున మన జీవితాల్లో అటువంటిది ఉండదు. ఎప్పుడైనా దేవుడి ఘనతగా బతకమని దేవుడు చెబుతున్నాడండి మనల్ని. కానీ మన జీవితాల్లో ఎట్లా ఉంటున్నాం అనేది మనం చెబుతాం, ప్రభువా ప్రభు అని మాట్లాడుతూనే ఉంటాం, ప్రభువా ప్రభు అని ప్రార్థన చేస్తూనే ఉంటాం, ఆయన సన్నిధిలో మనం అనేకమైన మాటలు మాట్లాడుతూనే ఉంటాం. కానీ మన జీవితాల్లో దేవుడి చిత్తం నెరవేరబడుతుందా అనేది ఒకసారి మనకు మనం పరీక్షించుకోవాలని ఈ రోజున దేవుడి ఆదివారం సమయం ముందు ఈ మాటలు మనకి ఇచ్చినందుకు నిజంగా మనపూర్వకంగా నిజంగా మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చట్లేదు. కానీ ఇప్పటికన్నా మనం గ్రహించి వాక్యాన్ని బట్టి మనం ఆలోచన చేసి ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా మన జీవితాల్లో ఉండాలని మనపూర్వకంగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నానని చిన్న మాట ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడు అయిన గొప్ప దేవ, నీ ఘనమైన నీ నామానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపగలిగిన నామమున తండ్రి మీకు స్తోత్రాలు నాయన. అవునాయన, నీ సన్నిధిలో నాయన అనేక రీతులుగా నాయన మేము మాట్లాడుతూనే ఉంటున్నాం కానీ తండ్రి, కానీ మా జీవితంలో నీ చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండట్లేదు అనేది తండ్రి నాయన మీరు ఆలోచిస్తున్నాను మా పట్ల. అయినా తండ్రి మా మేలు కోరి అయా నీ చిత్త ప్రకారంగా భూమి మీద బతకాలని, నీ చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండాలని నాయన మీరు తెలియపరుస్తున్న గొప్ప మాటలను బట్టి తండ్రి మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఇత్తబడ్డ మాటలు తండ్రి కేవలం ఇనువారి వల్లే ఉండి మమ్మల్ని మేము మోసపరచుకోకుండా ఇంటున్న మాటల ప్రకారంగా మా ఆత్మీయ జీవితాన్ని తండ్రి నాయన నీ వాక్య వెలుగులో కట్టుకొని తండ్రి ఇత్తబడ్డ మాటలు నీరు కట్టి ఫలించలాగా సహాయతను దయచేయమని అల్పుడైన నన్ను నాయన మీరు జ్ఞాపకం చేసుకుని కొద్ది నిమిషాలు నీ మాటలు మాట్లాడి యోగ్యతను ధన్యతను మాకు దయచేసినందుకు తండ్రి మీకే హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి, అందరికీ నా వందనాలు, నా గారికి వందనాలు.